నా పేరు మాధవసు మురళి నేను ప్రొద్దురు జనసేన పార్టీ తరఫున మాట్లాడుతున్నాను ప్రొద్దు ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనగా ఇక రెండు రోజుల్లో ఈ యొక్క శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి మన ప్రతి అభివృద్ధి చూస్తే ఎక్కడ వేసిన అదే అదేవిధంగా అక్కడే ఉన్నట్టు తయారైంది కేవలం ప్రశ్నించిన గొంతును నలిమేయడం తప్ప ఆ యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పే నాయకులే కరువైనారు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడే కానీ బడుగు బలియ వర్గాలకైతేనేమి మరియు అత్యున్నత వ్యాపార వర్గాలకైతేనేమి పట్టు పరిశ్రమలకైతేనేమి ఎటువంటి దానికైనా కానీ అభివృద్ధి అందుకున్నా అనగే తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి చెందలేదు కాబట్టి రాబో రోజుల్లో మళ్ళా ఒకసారి మన పెద్ద ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే వర్ధారెడ్డి గారికి అభివృద్ధి చెందుతుంది దానికి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సేకరించ సహకారం ఉంది కాబట్టి ఈ యొక్క కూటమి తరఫున అభ్యర్థులు ఖచ్చితంగా రాష్ట్రంలో గెలవని చెప్పి సర్వేలన్నీ నూటికి నూరు శాతం తెలియజేస్తున్నాయి కాబట్టి మనం కూడా మనం ఒకసారి మన పెద్ద అవకాశం కల్పిస్తే మన అభివృద్ధి మనం చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి కాబోన రాబో రోజుల్లో మన యొక్క పెద్దాన్ని గెలిపించి మన ఊరిని మనమే అభివృద్ధి చెందించుకోవాలని చెప్పి మీ ప్రజలకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటు వేసి బెయించి గెలిపించాలని చెప్పి మరోసారి పెద్ద ఆయన ఎమ్మెల్యే చేయించి మన యొక్క అభివృద్ధిని మనమే తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన